హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చిన పట్నానికి, I mean హైదరాబాద్కి. అయితే అప్పటి నుంచి ఇంకా రెంటెడ్ హోమ్లోనే. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉన్నారండి. ఫస్ట్ ఒకటి, రెండు, మూడు, మూడు చోట్ల అయిపోయింది. ఇప్పుడు నాలుగో ఇంటికి వచ్చినాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకము. ఒక్కొక్కరు ఎంత వేధించిల్లో, ఎట్లా మాట్లాడిల్లో షార్ట్ షార్ట్గా వన్ అండ్ హాఫ్ మినిట్ పర్పస్లో అట్లా పెట్టేస్తా రేపు నుంచి. ఇప్పుడు బాగా లేట్ నైట్ అయింది, నిద్ర కూడా మస్తు వస్తుంది. ఓనర్స్ అయితే అమ్మో అందరు అట్లా లేరు. హైదరాబాద్లో కానీ ఎక్కడైనా కానీ మంచోళ్ళు కూడా ఉన్నారు. ఇక కొందరైతే నేను చెప్తా, రేపు చెప్తా, కంపల్సరీ చెప్దాం అనుకుంటున్నా. ఓనర్లు ఎట్లున్నారంటే ఒక్కో చోట ఒక్కోలాగా ఉన్నారు. నోరిప్పితే కూడా మళ్ళీ అబద్ధాలే, అవి అట్లున్నారు. ఒక్కొక్క చోట నాకు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయిందో నేను చెప్తా, అది నా ఎక్స్పీరియన్సే, నేను చెప్తా. నన్ను అవసరానికి లేడీస్ ఎంతమంది వాడుకొని వదిలేసినారు అది కూడా చెప్తా. అంటే అవసరానికి అట్లా వాడుకొని మళ్ళీ తర్వాత నీతో నాకు పనింది అన్నట్టుగా అట్లా ఉంటారు. నాకు మూడు జాగాలు అట్లనే అయింది, ఇక్కడ కొత్తగా వచ్చిన కాడ కూడా అట్లనే అయింది. అందుకని ఏం చేసినానంటే పక్కకు పెట్టేసిన, మీతో ముచ్చటద్దు ఏమద్దు తల్లో నీకు దండము, నేను ఒక్కదాన్ని లోన్లీగా పొద్దంతా గొడవలతోటైనా మాట్లాడుకుంటా, ఈ ముచ్చట దాడల్లో ముచ్చట అని చెప్పేసి కాసేపు ఎఫ్ఎం పెట్టుకుంటా, సెల్లులో వీడియోస్ చేస్తా, ఇంటి పని చేసుకుంటా, మా హస్బెండ్ వస్తే ఆయనతో మాట్లాడతా, బయటికి వెళ్తా, అంతవరకే. ఇంకో ప్రపంచం లేదు. ఇంకా వాళ్ళతోటి వీళ్ళతోటి అమ్మలక్కల ముచ్చట్లు పెట్టి పంచాయతీలు పెట్టుకునేంత ఇది లేదు, అంత స్టెమినా లేదు, అంత టైము లేదు. ఏమంటారు? రేపటి నుంచి చెప్తా నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్. అమ్మో హైదరాబాద్లో నాలాగా చాలామంది అక్కలు చెల్లెలు చేస్తుంటారు. ఏం చేద్దాం, తప్పదు ఇక, బతకడానికి వచ్చినాం. బాయ్.